ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటారు. అదే రోజు ప్రముఖ తెలుగు కవి, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత గిడుగు వెంకట రామమూర్తి గారి పంతులు జయంతి సందర్భంగా గుర్తు చేసుకుంటూ తెలుగు భాష మహిమ వైభవం గురించి ప్రచారం చేస్తారు. గిడుగు రామ్మూర్తి పంతులు గారు వ్యవహారిక తెలుగుకి తండ్రి అని పిలువబడతారు. ఆ కాలంలో ఉన్న గ్రాంధిక భాష సాధారణ ప్రజలకు అర్థం కానందున పంతులు గారు వ్యవహారిక తెలుగు అంటే మనం మాట్లాడే భాషలో రచనలు చేసి తెలుగు పుస్తకాలు అందరికీ సులభంగా చేరేలా చేశారు. తెలుగు భాషను కాపాడుకోవాలి, అభివృద్ధి చెందేలా చూడాలి అనే సందేశంతో ఈ దినోత్సవం జరుపుకుంటారు. భాష మన సంస్కృతి, మన అస్తిత్వానికి ప్రతీక. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. గొప్ప సాహిత్యం, కవిత్వం, సాంప్రదాయం కలిగిన భాష. తెలుగు భాషా దినోత్సవం అంటే తెలుగు భాష గొప్పదనాన్ని గుర్తు చేసుకుని దాన్ని గౌరవించుకునే రోజు. జై తెలుగు.